అధికారుల నిర్లక్ష్యం ఒక అభాగ్యురాలి పాలిట శాపంగా మారింది. పాయకరావుపేటకు చెందిన ఈగల శాంతిదేవి పుట్టుకతోనే అంధురాలై ఇప్పటి వరకు ప్రభుత్వం అందించిన పెన్షన్లను అందుకుంటూ వస్తుంది. మారిన ప్రభుత్వంలో రీ అసెస్మెంట్ పేరుతో చేసిన సర్వేలో ఆమెకు 40% కంటే తక్కువ అంగవైకల్యం ఉందని తెలుపుతూ అనకాపల్లి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయం నుంచి వచ్చిన లేఖ అభాగ్యురాలి కుటుంబానికి విషాదం మిగిల్చింది. సిబ్బంది నిర్లక్ష్యమో అధికారుల ఉదాసీనతో తెలియదు గాని మొత్తానికి సర్వే అభాగ్యురాలి జీవితానికి శాపంగా మారింది.
సపోర్టర్స్ కూడా ఎవరు లేరు. మా అమ్మ మా నాన్న తప్ప. వాళ్ళు కూడా వృద్ధాప్య వయసులో ఉన్నారు. వాళ్ళు కూడా ఏమీ పని చేసుకోలేనట్టు స్థితిలో ఉన్నారు. నన్ను ఎందుకంటే నా ఫ్యామిలీ చాలా పూర్, నాకు నిజంగానే అంగవైకల్యం ఉంది. ఇప్పుడు పూర్తిగా పెన్షన్ రద్దు చేస్తారంటే అది నాకు చాలా బాధాకరంగా ఉంది సార్.
అధికారుల నిర్వాకం కారణంగా పుట్టుకతోనే అంధత్వం గల యువతికి ప్రభుత్వం అందించే పెన్షన్ను రద్దయింది. వివరాల్లోకి వెళితే అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు చెందిన ఈగల శాంతిదేవికి పుట్టుకతోనే రెండు కళ్ళు పూర్తిగా కనిపించవు. వికలాంగుల పెన్షన్ పథకంలో ఆమె పెన్షన్ అందుకునేది. ఈమె తల్లిదండ్రుల వద్ద ఉంటుంది. శాంతిదేవి తల్లిదండ్రులు దినసరి కూలీలుగా పనిచేస్తున్నారు. అయితే మార్చి నెలలో సదరం సర్టిఫికెట్ రీవెరిఫికేషన్ కొరకు నర్సీపట్నంలో నిర్వహించిన కేంద్రానికి వెళ్ళింది. కాగా తనకి పెన్షన్ నిలిపివేస్తున్నట్లు ఈ రోజు అనగా ఆగస్టు 19వ తేదీన నోటీసు వచ్చింది అని ఈగల శాంతిదేవి ఆవేదన వ్యక్తం చేసింది. పుట్టుకతోనే పూర్తి వైకల్యం కలిగిన ఆమెకు 40% మాత్రమే వైకల్యం ఉందంటూ ఆ నోటీసులో పేర్కొన్నారు.
పేరు శాంతిదేవి. నేను అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం నుంచి మాట్లాడుతున్నాను. నేను 2015 నుంచి పెన్షన్ తీసుకుంటున్నాను టీడీపీ ప్రభుత్వం నుంచి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎటువంటి లోటు లేకుండా చేసిన శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, ఒక గత అప్పట్లో ఎమ్మెల్యేగా ఉండేవారు, ఇప్పట్లో హోమ్ మినిస్టర్ మేడం, ఇప్పుడైతే హోమ్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం, ఒకప్పుడు మీరు చెప్పే మాట నాకు చాలా బాగా గుర్తుంది. ఏంటంటే, నీకు పెన్షన్ రాకపోతే నేను ఇప్పిస్తానమ్మా అని చెప్పిన విధానమే మీరు నాకు మీరు ఇచ్చిన పెద్ద మాట అది. ఇప్పుడు నేను మొన్న 19వ తేదీ మార్చ్ నెల నేను వెరిఫికేషన్ కానీ వెళ్ళడం జరిగింది. ఆ డాక్టర్స్ ఏం చెప్పారంటే, నీకంతా వైకల్యం బాగానే ఉందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ పెన్షన్ లెటర్ అనేది ఇలా వచ్చింది, నీ పెన్షన్ రద్దు చేయబడిందని వచ్చింది మ్యామ్. అలాగే నాకు పెన్షన్ ఎందుకైతే రద్దయిందో నాకైతే తెలియదు, కానీ ఒకసారి మీరు నాకు న్యాయం చేయాలని ఇప్పుడు కోరుకుంటున్న వారికి నేను చెప్తా. మళ్ళీ నాకు ఇళ్ల స్థలం కూడా లేదు మా ఫ్యామిలీ కూడా చాలా పూర్. నా ఫ్యామిలీ సపోర్టర్స్ కూడా ఎవరు లేరు. మా అమ్మ మా నాన్న తప్ప. వాళ్ళు కూడా వృద్ధాప్య వయసులో ఉన్నారు. వాళ్ళు కూడా ఏమీ పని చేసుకోలేనట్టు స్థితిలో ఉన్నారు. నా పెన్షన్ వల్లనే వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు.
గత టీడీపీ హయాంలో 2015 సంవత్సరంలో సదరన్ సర్టిఫికేట్ పొందానని, అప్పటి నుంచి వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని ఆమె తెలిపింది. పెన్షన్ నిలిపివేస్తున్నట్లు అందిన నోటీసు విషయాన్ని గ్రామ సచివాలయం సిబ్బందికి తెలియజేశారని శాంతిదేవి తెలిపింది.
ఈ లెటర్ ఎప్పుడు వచ్చిందమ్మా నీకు?
ఈ లెటర్ నాకు నిన్న, ఇది 14న వస్తే నాకు నిన్న మాత్రమే తీసుకొచ్చి సచివాలయం సిబ్బంది వాళ్ళు వాట్సాప్ PDF పెట్టారు. ఇప్పుడు వచ్చేసి ఈ రోజు సచివాలయంకి రమ్మని చెప్పి వాళ్ళు నీకు పూర్తిగా అవ్వదు అని చెప్పి ఎండిఓ గారికి మీరు లెటర్ రాసి ఇవ్వండి అని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. మరి
ఎంపీడీఓకి అర్జీ పెట్టుకోవాలని సచివాలయం సిబ్బంది చెప్తున్నారు అని చెప్పింది. అంధత్వంతో ఇబ్బందులు పడుతున్న తనని ఈ విధంగా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించింది. అధికారులు పునఃపరిశీలన చేసి తనకు వికలాంగుల పెన్షన్ పునరుద్ధరణ చేయాలని ఆమె కోరుచుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, తమ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న హోంమంత్రి అనిత తమకు న్యాయం చేయాలని శాంతిదేవి వేడుకుంటుంది.
Please sir and madam, Shri Shri Nara Chandrababu Naidu గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి అండ్ పవన్ కళ్యాణ్ సార్, నాకు ఏదో ఒక న్యాయం చేయమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్టర్స్ కూడా ఎవరు లేరు. మా అమ్మ మా నాన్న తప్ప. వాళ్ళు కూడా వృద్ధాప్య వయసులో ఉన్నారు. వాళ్ళు కూడా ఏమీ పని చేసుకోలేనట్టు స్థితిలో ఉన్నారు. నన్ను ఎందుకంటే నా ఫ్యామిలీ చాలా పూర్, నాకు నిజంగానే అంగవైకల్యం ఉంది. ఇప్పుడు పూర్తిగా పెన్షన్ రద్దు చేస్తారంటే అది నాకు చాలా బాధాకరంగా ఉంది సార్.